మహానందీశ్వర కళ్యాణానికి నిశ్చితార్థ మండపం చిటికెల పందిరిగా మారింది. హామీలన్నీ గాలికి వదిలేసిన ఆలయాధికారులు పదిహేడు నెలలు గడుస్తున్న అతి గతి లేని నిర్మాణం. ఒకసారి కంచి కామకోటి పీఠాధిపతితో భూమి పూజ, మరొకసారి శ్రీశైలం ఎమ్మెల్యే బుడ్డ రాజశేఖర్ రెడ్డి చేతుల మీదుగా భూమి పూజ. వందల సంవత్సరాల నాటి నిశ్చితార్థ మండపం తొలగించి పట్టించుకోని వైనం. మహానందీశ్వర స్వామి కళ్యాణం కోసం నిశ్చితార్థ మండపం రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ మూడున తొలగించే సమయంలో వేద పండితులు రవిశంకర శర్మ పలికిన పలుకులు ఇవి.
మహానంది క్షేత్రంలో కొన్ని వందల సంవత్సరాలుగా స్వామివారి కళ్యాణం, మహాశివరాత్రి కళ్యాణానికి నిశ్చితార్థం చేయడానికి అని చెప్పేసి ఈ యొక్క వివాహానికి పెళ్లి పెద్దలుగా ఉన్నటువంటి గుండుపాపల అట్లాగే గుండంపాడు అనేటువంటి రెండు గ్రామాలకు చెందినటువంటి వ్యక్తులు కొన్ని వందల సంవత్సరాల క్రిందట నిర్మించినటువంటి ఈ యొక్క మండపం ఈరోజు ఈ యొక్క మండపాన్ని తీయడం జరిగింది. మళ్ళా ఇదే స్థానంలో పెద్ద మండపాన్ని నిర్మించి దీనికి దాతల సహకారం, అట్లాగే గుండంపాడు గుండుపాపల ఈ యొక్క పెళ్లి పెద్దల యొక్క సహకారం కూడా తీసుకొని ఈ యొక్క మండపాన్ని అద్భుతంగా తీర్చిదిద్ది రేపు రాబో శివరాత్రికి స్వామివారికి జరిగే నిశ్చితార్థాన్ని సర్వాంగ సుందరంగా అద్భుతంగా నిర్వహించడానికి వీలుగా ఈ యొక్క మండపాన్ని పునర్నిర్మాణం అనేటువంటిది చేయడం జరుగుతుంది.
ఒక ఏడాది కాలంలో అంగరంగ వైభవంగా ఉండే విధంగా నిశ్చితార్థ మండపం నిర్మిస్తామంటూ ఆలయాధికారులు చెప్పిన మాటలు గాలి మాటలుగా మారాయి. మహానంది క్షేత్రానికి దర్శనానికి వచ్చిన కంచి కామకోటి పీఠాధిపతి చేతుల మీదుగా రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి ఇరవై ఆరున నిశ్చితార్థ మండపానికి భూమి పూజ చేయించారు. సంవత్సర కాలంలో పూర్తి చేస్తామని అధికారులు హామీ ఇచ్చారు. ఒకసారి కంచి కామకోటి పీఠాధిపతి చేసిన భూమి పూజ స్థలంలో నిశ్చితార్థ మండపానికి ఎమ్మెల్యే బుడ్డ రాజశేఖర్ రెడ్డి చేతుల మీదుగా రెండవసారి భూమి పూజ చేయించారు.
పుత్ర పౌత్ర
బాబు తీసుకో.
మహేరణాయ చక్షసే
కింద తవేది రావాలి చూడు ఫోటో మొత్తం అందరు కలిసి.
ఒకసారి కంచి కామకోటి పీఠాధిపతి చేసిన భూమి పూజ స్థలంలో ఎమ్మెల్యే చేత భూమి పూజ చేయించటం అప్పట్లో విమర్శలకు దారితీసింది.
మహాశివరాత్రి రోజు స్వామివారికి కళ్యాణం నిర్వహించటానికి ముందు గుండుపాపుల, గుండంపాడు గ్రామాలకు చెందిన పెద్దలు నిశ్చితార్థ మండపంలో కార్యక్రమం నిర్వహించి స్వామివారికి అక్షింతలు అందజేస్తారు. నిశ్చితార్థ మండపాన్ని అధికారులు తొలగించారు. సంవత్సర కాలంలో పూర్తి చేస్తామని హామీ ఇచ్చిన అధికారులు పట్టించుకోలేదు. రెండు సంవత్సరాలు గడుస్తున్నా పట్టించుకోకపోవటం విమర్శలకు దారితీస్తుంది. దాతలు సహకరించటానికి ముందుకు వచ్చిన ఆలయాధికారులు, పండితులు మితిమీరిన ఆర్థిక భారం దాతలపై పెట్టడంతో ఆర్థిక ఇబ్బందుల కారణంగా ముందుకు రాకపోవటంతో నేటికి నిశ్చితార్థ మండప నిర్మాణం భక్తులకు కలగానే మారిందనే విమర్శలు వినిపిస్తున్నాయి. స్వామివారి నిశ్చితార్థ మండప నిర్మాణంపై స్థానిక ఎమ్మెల్యే దృష్టి పెట్టాలని భక్తులు కోరుతున్నారు.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.